రానున్న ఎన్నికల్లోప్రతిఒక్కరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేయాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అన్నారు. ఐ పోలవరం మండలం కేసనకుర్రుపాలెంలో క్షత్రియ కళ్యాణ మండపంలో నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఐ పోలవరం మండల వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలు అందజేశారు. అనంతరం వాలంటీర్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కరోనా టైంలో వాలంటీర్లు చేసిన సేవ వెలకట్టలేనిదని కొనియాడారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను నేరుగా ప్రజలకు అందజేసిన ఘనత వాలంటీర్లకే దక్కిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, సొసైటీ చైర్మన్లు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
అమ్మ వాలంటీర్స్ నుంచి ఎవరైనా ఇద్దరు వచ్చి మన శాసనసభ్యులు గారు మాట్లాడమంటారు. దయచేసి ఎవరైనా సుధాకర్ రత్న గుర్తుంది. అలాగే.
రవి రత్న అందుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాను. నాయకులు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వేదిక అయిపోయింది. జీమూలపురం. వీళ్ళందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అమ్మా నాయకులు తర్వాత పార్టీలో ఎదురులంక.
సంవత్సరాల్లో దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని ప్రవేశపెట్టి మరి పేద ప్రజలకి సేవ అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత కృషి చేశారో మీ అందరికీ తెలుసు. గతంలో ఏది కావాలన్నా ఈరోజు అధికారుల చుట్టూ తిరిగే పరిస్థితి. ఈరోజు అధికారులు ప్రమేయం లేకుండా వాళ్ళకి అర్హతను బట్టి వాళ్ళకి ఏది కావాలో వాళ్ళకి అందిస్తూ ఈరోజు మీరు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు మనం ఒక నెల 2 నెలల్లోనే ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం. ఈరోజు మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే వాలంటీర్స్ అంటే ఈరోజు సేవ చేసే ఒక వారధులుగా మిమ్మల్ని అందరినీ కూడా ఆయన చేసుకోవటం జరిగింది. ఈరోజు మేము అంటే వేదిక మీద ఉన్న ప్రతి నాయకుడు కూడా, ఈ రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కడు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఈరోజు అవినీతికి తావు లేకుండా ఎవరి
ఒక వారధిలాగా ఉండటం అనేది మరి అది మీకు చేసిన సేవలో గుర్తింపుగా ఈరోజు మరి గత 3 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి మీకు గౌరవం ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మీరు అందరూ కూడా మీ మీ ఎలా చేస్తున్నారు ఏంటనేది ప్రతి ఇంటికి మీరు వెళ్తారు కాబట్టి మన యొక్క జగనన్న సంక్షేమ పథకాలన్నీ కూడా మీ ఉన్న పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు చేయవలసిన బాధ్యత. జగనన్న లాంటి ముఖ్యమంత్రి ఉంటేనే ఈ పేదరికం అనేది పోద్ది, ఈ సంక్షేమం అనేది వస్తుందని ఉంటుందని చెప్పేసి మీరు గట్టిగా చెప్పాలి. మరి జనసేన కానీ తెలుగుదేశం కానీ మన వాలంటరీ వ్యవస్థ గురించి చాలా నీచంగా మాట్లాడిన సందర్భాలు చాలా చూసాం. ఈవేళ మళ్ళీ అదే వాలంటీర్ వ్యవస్థని మేము ఉంచుతాం, మేము అలా మాట్లాడలేదని చెప్పి చెప్తున్నారు. మరి ఆ మాటల వాళ్ళు విజ్ఞతగా మనం వదిలేద్దాం. మరి మీరు మాత్రం మాతో పాటు మీరు కూడా కష్టపడాలని మరి రాబోయే రోజుల్లో మరి మన శాసన
జగన్ గారు ఏది చెప్తే నిమిషాలు ప్రాణాలు కూడా తెగించి మీరు వర్క్ చేశారు. ఎప్పుడు? కోవిడ్ టైంలో కదా. కోవిడ్ టైంలో నిజంగా మీ అందరూ కూడా మీ ఆరోగ్యాలు కూడా పక్కన పెట్టి ఆ రోజు జగనన్న మీకు ఇచ్చిన అవకాశం ఏదైతే ఉందో, 10 మందికి సేవ చేయాలని ఏదైతే ఆయన మీకు ఏదైతే ఆదేశించారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ అద్భుతంగా మీరు అందరూ పనిచేసి ఇవాళ ప్రభుత్వానికి గొప్ప పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా పనిచేశారు. ఇవాళ ప్రతిపక్షాలు మాట్లాడతాయి, జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చే రోజుల్లో పార్టీ రాదు, ఇంకోటి ఇంకోటి అంటారు. ఓరి పిచ్చోళ్ళారా, ఒక్క వాలంటీర్ని పిలిచి ఆ 50 ఏళ్ల పరిధిలో నువ్వు ఇచ్చిన మంచి, ఈ 5 సంవత్సరాల్లో చేసిన మంచికి ప్రభుత్వానికి ఎంతమంది అనుకూలంగా ఉన్నారంటే ఒక్క వాలంటీర్ చాలు సమాధానం అంటే. అవునా కదా? మీరందరూ చూడండి, మీరు ఏదైతే మీకు ఇచ్చిన బాధ్యతలు ఆ 50 కుటుంబాలకి మేలు చేయాలని, ప్రభుత్వం నుంచి చేయాల్సిన మంచి చేయాలని మీకు ఏదైతే బాధ్యతలు ఇచ్చారో ఆ 50 ఏళ్లలో మీరు చూస్తే తెలిసిపోతుంది. ఆ 50 ఏళ్లతో మీకు చాలా సంబంధాలు, అంటే నాకు తెలిసి ఆ 50 ఏళ్లలో మీరొక బిడ్డలాగే, అంతే కదా, ఒక కూతురులాగో, ఒక కొడుకులాగో, ఒక మనవరాలాగో, ఒక మనవళ్ళలాగో అత్యంత సన్నిహితం అయిపోయారు మీరు. ఎందుకనంటే వాళ్ళ కొడుకు గుర్తొస్తాడో లేదో తెలియదు, కానీ వాళ్ళకి అవసరం వస్తే మొదటిగా గుర్తొచ్చేది ఎవరు? వాలంటీరే గుర్తొస్తాడు. ఏదైనా సరే పెన్షన్ లేటుగా వచ్చినా సరే ముందు నా పెన్షన్ నాకు రాలేదని చెప్పి ఇవాళ ఏదైనా కానివ్వండి, ప్రతి అవసరానికి కూడా ఇవాళ వాలంటీరే గుర్తొచ్చే పరిస్థితి, అంత దగ్గర అయిపోయారు మీరు అందరూ కూడా. మీకు తెలిసిపోదు, మా నాయకుడు చెప్పలేడు, కానీ ఆ 50 కుటుంబాల్లో మనకు ఎంతమంది అనుకూలంగా ఉన్నారనేది మీరు చెప్పేయగలరు కదా. అనుకూలంగా ఉన్నారా లేదా ప్రజలు చెప్పాలి గట్టిగా, డెఫినెట్గా కదా. ఒకసారి చేయి పైకెత్తండి, అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరైతే. మీ